Friends, welcome back to our channel. తెలంగాణలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాల కోసం చాలామంది అభ్యర్థులైతే వెయిట్ చేస్తున్నారు. చివరిసారిగా 2017లో 1800కు పైగా పోస్టులతో నోటిఫికేషన్ విడుదల కాగా మళ్ళీ 8 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ నోటిఫికేషన్ అయితే విడుదల కాలేదు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అంటే ఎన్ని పోస్టులు వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా నోటిఫికేషన్ వస్తుందా రాదా, అదేవిధంగా ప్రిపేర్ అవ్వాలా లేదా అనే విషయాలపైన అయితే ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వచ్చిన తర్వాత 2017లో ఆగస్టులో TGPSC 1857 పోస్టులతో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ను పూర్తి చేయడానికి TGPSC దాదాపుగా 2 నుంచి 3 సంవత్సరాలు అయితే తీసుకుంది. దీనికి గల కారణం పలు కోర్టు కేసులు ఉండడంతో దాదాపుగా 7.5 సంవత్సరాలు గడిచింది. ఇప్పటికే 2026 ప్రజెంట్ మనం ఉన్నాం. సో 7.5 సంవత్సరాల గడిచినప్పటికీ ఇప్పటి వరకు FBO notification అనేది రాలేకపోయింది. దీంతో క్షేత్రస్థాయిలో ఎక్కువ మొత్తంలో ఖాళీలు అయితే కనిపిస్తున్నాయి. అసలు తెలంగాణ స్టేట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనకు ఎన్ని శాంక్షన్ పోస్టులు ఉన్నాయి, ఎంతమంది వర్క్ చేస్తున్నారు అనే అంశాలు ముందుగా చూద్దాం. టోటల్గా తెలంగాణ స్టేట్లో FBO పోస్టులు అనేవి 3652 శాంక్షన్ అయి ఉన్నాయి. 3652 పోస్టులు శాంక్షన్ చేసి ఉంటే అందులో పనిచేస్తున్న వారు 1935 మంది పనిచేస్తున్నారు. ఓకేనా. ఇక వేకెంట్గా చూసుకున్నట్లయితే 1717, 1717 పోస్టులు అనేవి ఖాళీగా కనిపిస్తున్నాయి. ఈ లెక్కలు దాదాపు ఒక 4 నుంచి 5 నెలల కింద లెక్కలు అనమాట. సో రీసెంట్గా కొన్ని రకాల పోస్టులకు సంబంధించిన ఫలితాలు వెలువడ్డాయి. గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ పెద్ద పెద్ద పోస్టులకు సంబంధించిన ఫలితాలు వెలువడ్డాయి. కాబట్టి అక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి చేస్తున్న వారు కొంతమంది వేరే జాబ్లు కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంకొన్ని పోస్టులు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మనకు 1700 పక్కాగా వేకెన్సీస్ ఉన్న పోస్టులు అని చెప్పుకోవచ్చు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ 1700 పోస్టులు అయితే ఖాళీగా కనిపిస్తున్నాయి. సో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2018-17 సమయంలో వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మళ్ళీ 2022 ఆ సమయంలో రిపీట్ అయ్యాయి, రెండోసారి వచ్చాయి. కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ మాత్రం రాలేకపోయింది, రెండోసారి నోటిఫికేషన్ ఇవ్వలేకపోయారు. దాంతో క్షేత్రస్థాయిలో సిబ్బంది లేక అటవీ భూముల ఆక్రమణలు, అదేవిధంగా జంతువులపైన దాడులు, జంతువుల సంరక్షణ కొరబడింది. దీంతో ఖచ్చితంగా భర్తీ చేయాల్సిన నోటిఫికేషన్లో FBO ఒకటని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్స్లలో FBO ఒకటని చెప్పుకోవచ్చు. FBO పోస్టుల భర్తీ అనేది ప్రభుత్వానికి అత్యవసరంగా ఉంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో సిబ్బంది లేకపోవడంతోనే భూముల ఆక్రమణలు కానీ జంతువులపైన దాడులు కానీ చూస్తున్నాం. కాబట్టి FBO పోస్టుల భర్తీకే ప్రభుత్వం ఎక్కువగా మొగ్గు చూపడానికి అవకాశం ఉంది.
ఈ ఎఫ్బిఓకు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలా వద్దని చాలామంది అయితే డౌట్లో ఉన్నారు. ఖచ్చితంగా స్టార్ట్ చేయాల్సింది. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం, పేపర్ 1 జీఎస్గా పెట్టారు 100 మార్క్స్కి, పేపర్ 2 వచ్చేసి జనరల్ మ్యాథ్స్ పెట్టడం జరిగింది 100 మార్క్స్కి, 200 మార్క్స్కి అయితే టోటల్గా పెట్టడం జరిగింది. అయితే ఒకవేళ నోటిఫికేషన్ వచ్చేంత వరకు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినట్లయితే ఏమవుతుందో చూద్దాం. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 3 మంత్స్ టైం ఇస్తుంది మ్యాక్సిమంగా కమిషన్. 3 మంత్స్లో అంటే 90 డేస్ టైం ఇస్తుంది. 3 మంత్స్లో ఈ హెవీ సిలబస్ని మీరు కంప్లీట్ చేయగలుగుతారా? కాదు. జిఎస్ పేపర్ 1 జిఎస్లో దాదాపుగా 10 నుంచి 12 డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అందరం చూసాం. ఓకేనా? కరెంట్ అఫైర్స్ కానీ, హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకనామీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ వంటి అంశాలు. సో హెవీ సిలబస్, ఓకేనా, హెవీ టాపిక్స్ ఉంటాయి. పేపర్ 2 చూసుకున్నట్లయితే మ్యాథ్స్, జనరల్ మ్యాథ్స్ కూడా మంచి టాపిక్సే కలిగి ఉన్నాయన్నమాట. 6 to 10th class school text బుక్స్లోని maths అడగడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇందులో క్షేత్రమితి కానీ, అదేవిధంగా త్రికోణమితి వంటి టఫ్ టాపిక్స్ కూడా ఉండడం జరిగింది. సో ఈ టఫ్ ఇంత హెవీ సిలబస్ ఉన్నదాన్ని మీరు 3 మంత్స్లో కంప్లీట్ చేయగలుగుతారా? ఒకసారి ఆలోచన చేయండి. కాదు. కాబట్టి మీరు ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ కంప్లీట్ చేసి పెట్టుకున్నట్లయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ రాలేదు, రాదు, వస్తుందో లేదో అనే దాన్ని ఆలోచన కన్నా మీరు స్టార్ట్ చేసి కంటిన్యూ చేయండి. సో వచ్చేంత వరకు మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీరు ఫుల్ఫిల్గా మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసిన వాళ్ళు అవుతారు. సో నేను వచ్చేంత వరకు ఆగుతుంటే మాత్రం నష్టపోయేది మీరే. సో మనకు సిలబస్ తెలుసు, పోస్టులు ఉన్నాయని తెలుసు, ఖచ్చితంగా రాబోతుందని తెలుసు, ఎందుకు స్టార్ట్ చేయకూడదు? ఓకేనా? పేపర్ 1 జిఎస్ ఉంటుంది, క్లియర్గా చెప్తున్నాను. పేపర్ 2 వచ్చేసి జనరల్ మ్యాథ్స్ ఉంటుంది. ఇప్పటికే మనము APPSC FBO forest beat officer classes చేయడం జరిగింది, జనరల్ మ్యాథ్స్ కానీ జనరల్ స్టడీస్ కానీ. సో అక్కడ ప్రిలిమ్స్లో కూడా చాలా క్వశ్చన్స్ కవర్ చేశాను జనరల్ మ్యాథ్స్లో. టెస్ట్ సిరీస్ కూడా 99 రూపీస్కే తీసుకొచ్చాను అక్కడ. సో ఈ తెలంగాణలో కూడా మనకు ఎఫ్బిఓకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తక్కువ ప్రైస్కే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, క్లాసెస్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎఫ్బిఓ కోసం ప్రత్యేకంగా వెయిట్ చేస్తున్న వారికి నా యొక్క సజెషన్ ఇదే, మీరు స్టార్ట్ చేయండి, నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. ప్రిపేర్ అయి పెట్టుకుంటే జిఎస్ అనేది దేనికైనా పనికొస్తుంది. ఆ తర్వాత జనరల్ మ్యాథ్స్ కూడా మనకు పనిచేస్తుంది. ఓకేనా? ఇది ప్రజెంట్గా ఎఫ్బిఓ సిచ్యువేషన్. సో నాకు తెలిసి ఒక 4-5 మంత్స్లో, అంటే ఈ ఎలక్షన్స్ అన్ని ముగిసిన తర్వాత ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్స్లలో ఎఫ్బిఓ ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.